Hi friends, welcome to our channel. ఈ వీడియోలో ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకున్నట్టయితే సో చూడండి ఇక్కడ. సో నెక్స్ట్ నిరుద్యోగులు అనే హెడ్లైన్ చూస్తున్నాం మనం. ప్రత్యేక మీటింగ్కు సీఎం ప్లాన్, ఎన్నికల హామీలపై ఫోకస్, ఒక్కో వర్గంతో నేరుగా భేటీలు. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే గిగ్ వర్కర్లతో సమావేశమై సమస్యల పరిష్కారానికి హామీ ఇచ్చిన C M Revanth Reddy next meeting నిరుద్యోగులతో నిర్వహించాలని భావిస్తున్నట్లు తెలిసింది. ఇప్పటికే జాబ్ నోటిఫికేషన్లు, ఖాళీల భర్తీకి ప్రభుత్వం ప్రణాళికలు తయారు చేస్తున్నది. ఇదే అంశంపై నిరుద్యోగుల నుంచి అభిప్రాయాలు సేకరించేందుకు సీఎం త్వరలో ప్రత్యేక మీటింగ్కు ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ ఆదేశాలతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా రాహుల్ గాంధీ హైదరాబాద్ చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీతో పాటు అశోక్నగర్లోని నిరుద్యోగులతో ప్రత్యేకంగా సమావేశమై చర్చించారు. పవర్లోకి రాగానే సమస్య సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినందున సీఎం రేవంత్ రెడ్డి నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు స్పెషల్ మీటింగ్కు ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. అంతేకాకుండా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు విడతల వారీగా అన్ని రంగాల వారిని కలిసేందుకు షెడ్యూల్ తయారు చేస్తున్నట్లు తెలిసింది. సో ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే సో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నట్లు అంచనా. వీరి కుటుంబ సభ్యులను కలుపుకుంటే తొంభై లక్షల మందికి పైగానే ఉంటారు. వీరంతా సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ వైపు నిలబడ్డారని సీఎం నమ్మకం. దీంతో నిరుద్యోగులకు పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని కాంగ్రెస్ భావిస్తున్నది. బిశ్వాల్ కమిటీ లెక్కల ప్రకారం రెండు లక్షల ఖాళీలను భర్తీ చేయడమే కాకుండా ప్రైవేట్ రంగంలోనూ పెద్ద ఎత్తున ఉద్యోగ కల్పనకు ప్రభుత్వం శ్రీకారం చుట్టనుంది. సో ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు కల్పించాలని ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. సాధ్యాసాధ్యాలపై అధ్యయనం చేసి చేయాలని ఇప్పటికే ఉన్నతాధికారులకు సీఎం సూచించినట్లు తెలిసింది. కాగా పలు అంశాలపై సీఎం స్పష్టమైన హామీ ఇవ్వడంతో గిగ్ వర్కర్లలో సంతోషం నెలకొన్నది. సో ఇక్కడ చూడొచ్చు మనం సీఎం యొక్క నెక్స్ట్ మీటింగ్ మొత్తానికైతే నిరుద్యోగులతో ఉండనున్నట్లు తెలుస్తుంది. సో వీలైనంత త్వరగా ఈ యొక్క నిరుద్యోగులతో సమావేశం నిర్వహించినట్లు తెలుస్తుంది. సో ఆ తర్వాత మనకు ఈ యొక్క ఉద్యోగ నోటిఫికేషన్లపై ఖచ్చితంగా ఒక మంచి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో ఏమైనా ఏదేమైనా ఇంకా ఒక ten days ten or fifteen days ఒక పడితే మనకు మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలుస్తుంది. సో ఇక్కడ నెక్స్ట్ చూసినట్టయితే నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే గ్రూప్ ఫోర్ ఫలితాల కోసం ధర్నా, ఇందిరా పార్క్ వద్ద అభ్యర్థుల ఆందోళన, ఫలితాలు వెంటనే వెల్లడించాలని డిమాండ్. సో పలు కారణాలతో రిజల్ట్ జాప్యం. సో ఇక్కడ చూసినట్టయితే junior lecturer, polytechnic lecturer, group four A W పరీక్షల ఫలితాలను వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేస్తూ శనివారం హైదరాబాద్లోని ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో అభ్యర్థులు ఆందోళనకు దిగారు. ప్లకార్డులను ప్రదర్శిస్తూ శాంతియుత నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణం చొరవ తీసుకుని ఫలితాలను ప్రకటించడంతో పాటు ఉద్యోగాల భర్తీ చేపట్టాలని డిమాండ్ చేశారు. హారిజెంటల్ రిజర్వేషన్ సమస్యను పరిష్కరించి పరిష్కరించిన అనంతరం ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలని కోరారు. సో నెక్స్ట్ చూసినట్టయితే పరీక్షలు ముగిసి ఆరు నెలలు. సో రాష్ట్రంలో గ్రూప్ ఫోర్ కేటగిరీలో ఎనిమిది వేల ముప్పై తొమ్మిది ఉద్యోగాల భర్తీకి నిరుడు డిసెంబర్ ఒకటిన ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. తొమ్మిది లక్షల యాభై ఒకటి వేల రెండు వందల ఐదు మంది దరఖాస్తులు చేశారు. జూలై ఒకటో తేదీన పరీక్ష నిర్వహించారు. పేపర్ వన్కు ఏడు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు మంది, పేపర్ టూకి ఏడు లక్షల అరవై ఒకటి వేల ఇరవై ఆరు మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఆగస్టు ఇరవై ఎనిమిదిన ప్రిలిమినరీ కీని కమిషన్ విడుదల చేసింది. సో సెప్టెంబర్ చివరి వారంలో లేదంటే అక్టోబర్లో గ్రూప్ ఫోర్ ఫలితాలను విడుదలయ్యే అవకాశం ఉన్నట్లుగా tspsc వర్గాల్లో అప్పట్లో అంచనాలు వేశాయి. ఈ లోపే అసెంబ్లీ ఎన్నికలు రావడంతో ఫలితాల వెల్లడి వాయిదా పడింది. అనంతరం tspsc chairman B Janardhan Reddy మరో ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడంతో గవర్నర్ తమిళిసై దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోవడంతో తీసుకోపోవడం వంటి కారణాలతో ఫలితాలు ఇప్పట్లో కష్టమేనని ప్రచారం జరుగుతున్నది. సో tspscలో ప్రస్తుతం సుమిత్రా ఆనంద్ తానోప్, అరుణ్ కుమార్ మాత్రమే సభ్యులుగా ఉన్నారు. సో పరీక్షా ఫలితాలు వెల్లడించాలంటే వీరిలో ఒకరి ఒకరిని సీనియారిటీని బట్టి తాత్కాలిక చైర్మన్గా నియమించాల్సి ఉంటుంది. ఈ విషయంలో గవర్నర్ ఎలాంటి నిర్ణయం తీసుకోవడంతో ఫలితాలపై సందిగ్ధత నెలకొంది. సో మొత్తానికైతే మనకు గ్రూప్ ఫోర్ ఫలితాల కోసం చాలా వెయిట్ చేస్తున్నాం. సో నేను కూడా వెయిట్ చేస్తున్నా. సో కాకపోతే ఈ ఫలితాలు అనేవి ఆల్మోస్ట్ ఇప్పుడు రాకపోవచ్చు. సో మేబీ వస్తే జనవరి లేదా జనవరి లాస్ట్ వీక్లో లేదా ఫిబ్రవరిలో వచ్చే ఛాన్స్ ఉన్నాయి. సో ఎందుకంటే ఈ యొక్క tspsc ప్రక్షాళన జరగాలి. ఇప్పుడు అందులో సభ్యులు ఎవరు లేరు కాబట్టి సో ఆ ఉన్న కొంతమందితోని ఇదంతా నిర్వహించడం కష్టం కాబట్టి సో ఆ GRL లిస్ట్ కూడా ఇంకా తయారైందో లేదో తెలియదు మనకు. సో ఇప్పట్లో అయితే ఈ రిజల్ట్ కష్టమే. కాకపోతే సో వీలైనంత త్వరగా చేయాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా మనం చూసినట్టయితే ఫలితాలు ఎప్పుడో పూర్తయిన పలు నియామక పరీక్షలు న్యాయ వివాదాలతో నిలిచిన తదుపరి ప్రక్రియ. సో వెంటనే పరిష్కరించాలని నిరుద్యోగుల విజ్ఞప్తి. వన్ is to two నిష్పత్తిలో జాబితాలు ఇవ్వాలని డిమాండ్. సో ఇక్కడ కూడా సేమ్ మ్యాటర్ అంతా కూడా. సో ఇది ఈరోజు education updates. సో నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో వీడియో చేసుకుందాం. Thanks for watching. Thank you.